కేంద్రంలో బీజేపీ పార్టీ ఏర్పడి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న గ్రామాల్లో వికసిత్ భారత్ ప్రోగ్రాం నిర్వహించిన బీజేపీ పార్టీ నాయకులు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం తిమ్మాపూర్ గ్రామంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో గురువారం నాడు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కేంద్రంలో బీజేపీ పార్టీ ఏర్పాటయ్యి పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పార్టీ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం గ్రామాల్లో ఏర్పాటు చేస్తున్నాము అని తెలిపారు. అదేవిధంగా నరేంద్ర మోడీ నాయకత్వంలో మన భారతదేశం పాకిస్తాన్ పై చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను విజయవంతంగా పూర్తి చేసి మన దేశం శక్తిని చాటి చెప్పారు. అదేవిధంగా మన దేశం మోడీ నాయకత్వంలో ప్రపంచంలో నాలుగవ ఆర్థిక దేశంగా ఎదిగిందని అన్నారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలనలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తి విఫలం అయిందని అన్నారు. కాబట్టి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పి బీజేపీ పార్టీ జెండా ఎగరవేస్తుందని తెలిపారు. దీనికి గ్రామాల్లోని యువత, పార్టీ నాయకులు పూర్తి స్థాయిలో కష్టపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు రఘునాథ్ వీరబెల్లి, నాగిరెడ్డి హేమంత్ రెడ్డి, ముత్తే సత్తయ్య, బొప్పు కిషన్, తమ్మిరెడ్డి శ్రీనివాస్, మోటపలుకుల గురువయ్య, గాజుల ముఖేష్ గౌడ్, వంగపల్లి వెంకటేశ్వరరావు, బియ్యాల సతీష్ రావు, గడ్డం స్వామిరెడ్డి, వీరమల్ల హరి గోపాల్ మరియు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నుంచి విప్లవమే పుడుతుంది. నేను విప్లవం నుంచి మార్పు సాధ్యమవుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా మీరు భేషజాలకు ఇబ్బందులు పడకండి. అదేదో వాళ్ళు మనం మిన్ను విరుగు మీద పడ్డట్టు, వాళ్ళేదో మన మీద ఆ, మనల్ని ఇబ్బంది అన్ని దెబ్బతీసే కుట్ర వాళ్ళు చేస్తారు. కానీ దానికి మీరు తలొగ్గాల్సిన అవసరం లేదు. వికసిత్ భారత్ సంకల్ప సభలో భాగంగా లక్షెట్టిపేట మండలం తిమ్మాపూర్ గ్రామంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరితో కలిసి సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ సుపరిపాలనను ప్రజల ముందు ప్రవేశపెట్టి ఆవిష్కరించే ప్రయత్నంలో భాగంగా ఈ సభను ఏర్పాటు చేసినాం. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం వల్లనే భారతదేశం ప్రపంచ యవనిక మీద విశ్వగురువుగా అవతరించింది. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కు గుణపాఠం నేర్పింది. ప్రపంచంలోనే నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదిగింది. అట్లనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో చాలా ముందున్నాం. కానీ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజల్ని నట్టేట ముంచింది. అన్ని దింపుడుగల ఆశలే చూపిస్తోంది. అటు యువతను మోసం చేసింది, ఇటు మహిళలను మోసం చేసింది, ఇటు ఇటు అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందడానికి మళ్ళీ రైతు బంధు, రైతు భరోసా పేరిట మళ్ళీ డ్రామా ఆడుతోంది. రైతాంగాన్ని నేను కోరేది ఒక్కటే, మూడు కిస్తీలు ఎగ్గొట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మీరు ఓటేస్తారా? ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఒక్కటే స్థానిక సంస్థల ఎన్నికల్లో రెఫరెండంగా తీసుకోండి. ఒకవేళ రేవంత్ రెడ్డి విధానాలను మీరు ఒప్పుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, లేకపోతే భారతీయ జనతా పార్టీకి ఓటేయండి. ఎందుకంటే ఈ మూడు సంవత్సరాల తరమల్లో మళ్ళా ఎన్నికలు లేవు, మళ్ళా కాంగ్రెస్ నాయకులు మీ దగ్గరికి రారు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి లేకపోతే కాంగ్రెస్కు మీరు ఓటేస్తే మళ్ళా ఆయన మీద ఉన్న వ్యతిరేకతను కానీ, ఆయన చేస్తున్న విధానాల పట్ల ఉన్న మీకు ఏమన్నా ఆవేశం, ఆక్రోశం ఏదైనా ఉంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల ద్వారా, ఓటు ద్వారానే మీరు తెలియజెప్పాలి. లేకపోతే మళ్ళీ ఇంకొకసారి అవకాశమే లేదు. గాడి తప్పిన దారి తప్పిన రేవంత్ రెడ్డిని దారిలో పెట్టడానికి స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలే ఒక నిదర్శనం కావాలి. దానికి ప్రజలు మార్పు కోరాలి. తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలని నేను వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి.
ఈరోజు వికసిత్ భారత్ సంకల్ప సభ లక్షెట్టిపేట మండలానికి ముఖ్య అతిథిగా సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ గారు వచ్చిండ్రు. వారు మా కార్యకర్తలకు అందరికి కూడా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడు జరిగినా మంచిర్యాల నియోజకవర్గంలో ఎగిరేది కాషాయ జెండానే. గత పద్దెనిమిది నెలల నుంచి మంచిర్యాల నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాలు, రౌడీయిజం, గుండాయిజం, తప్పుడు కేసులు పెట్టి ప్రతిపక్ష పార్టీ నాయకులను జైల్లో పెట్టడము, ఇవన్నీ కూడా ప్రజలు గమనించి, రెండో వైపు ఎన్నికల సమయంలో ఇస్తా అన్న హామీలు, చేస్తా అన్న పనులు ఏవి కూడా జరగలేదు. ఇవాళ ఇక్కడ ఎల్లంపల్లి బాధితులకు మూడు నెలల నష్టపరిహారం ఇప్పిస్తా అన్నారు. గతంలో ఉన్న ఎమ్మెల్యే దివాకర్ రావు ఎల్లంపల్లి బాధితులను మోసం చేశారు. ఈయన వచ్చినాక ఇవాళ ఎల్లంపల్లి బాధితుల గురించి మాట్లాడతలేడు. ఇట్లా అనేక విషయాలు చెప్పిండు ఎన్నికల సమయంలో ఇస్తాను, అవి ఏవి కూడా జరగలేదు. ఇవాళ మంచిర్యాలలో అభివృద్ధి అనేది శూన్యం. ఈ ప్రాంతంలో ఉన్న సమస్యల గురించి పట్టించుకుంటలేదు. మొన్నటిదాకా మంత్రి పదవి వస్తుంది, మంత్రి పదవి వస్తుంది అని ఒక పద్దెనిమిది నెలలు మంత్రి పదవి పేరు మీద కాలయాపన చేసిండ్రు. పోనీ కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఏమైనా పనులు చేద్దామంటే ఇక్కడ ఉన్న ఎంపీ, ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ ఇద్దరు కలిసి పనిచేసే పరిస్థితి లేదు. కనీసం డిపిఆర్ ప్రపోజల్లు తయారు చేసి సంబంధించిన మంత్రిత్వ శాఖకు పనిచే పంపించే పరిస్థితిలో కూడా లేదు. ఎమ్మెల్యే ఎంపీ కలిసి పనిచేయడు, ఎమ్మెల్యే మంత్రి కలిసి పనిచేయడు. ఇవాళ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకుల విభేదాల వలన, వాళ్ళ గ్రూప్ రాజకీయాల వలన ఈ జిల్లా ప్రజలు నష్టపోతారు. ఇదంతా కూడా ప్రజలు గ గమనిస్తున్నారు. స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడు జరిగినా దండపల్లి, లక్షెట్టిపేట, హాజీపూర్ మండలం ఈ మూడు మండలాలలో ఎగిరేది బీజేపీ.